ఈ నెల ఐదో తారీఖు ఖమ్మం స్వర్ణ భారతిలోని తెలంగాణ ఆయిల్ ఫామ్ రైతు సదస్సు జరగబోతా ఉంది. ఈ సదస్సుకి ఆ మరి మీరంతా కూడా ఫామ్ ఆయిల్ తెలంగాణలో ఉన్న ఆయిల్ ఫామ్ రైతులంతా కూడా అధిక మొత్తంలో హాజరై ఈ మొదటిసారి మొట్టమొదటిసారిగా జరుగుతున్నటువంటి తెలంగాణ ఆయిల్ ఫామ్ రైతు సదస్సుని విజయవంతం చేయాలని మీ అందరినీ కోరుతూ, ఈ ఆయిల్ ఫామ్ రైతు సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం మనం అనేక రోజుల నుంచి అనేక సమస్యల మీద మరి మనం ఎదుర్కొంటున్న సమస్యల మీద మనం నిరంతరం మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకి ప్రతిరోజు మనం ఏదో ఒక సమస్య పామాయిల్ రైతులు ఏదో ఒక సమస్య ఎదుర్కొంటానే ఉన్నారు. ఈ సమస్య మీద మనం పోరాటం చేయాలంటే మనం సంఘటితంగా ఉంటే తప్ప ఇండివిజువల్ గా మనం పోరాటం చేయటం సాధ్యపడదు. కాబట్టి మరి ఈ సంఘాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సంఘం ముఖ్య ఉద్దేశం కూడా ఈ ఓన్లీ ఫామ్ ఆయిల్ రైతులు మట్టికే ఇక్కడ మనం ఇక్కడ ఐదో తారీఖు అంతా మనం ఆ కల కలుసుకోవటం జరుగుతూ ఉంటుంది. మిగతా రైతులు కాదు, ఓన్లీ ఫామ్ ఆయిల్ కి సంబంధించిన రైతులు మట్టికి ఇక్కడ మనకి ఆ ఈ మీటింగ్ కి హాజరవుతూ ఉంటారు. దీనికి ముఖ్య ఆ వక్త కూడా మనకి ఆ మాజీ ఐఏఎస్ ఆఫీసర్ జయప్రకాష్ నారాయణ గారు కూడా హాజరవుతా ఉన్నారు. మిగతా కొంతమంది కూడా హాజరవుతారు. ఇది పొలిటికల్ గా కాకుండా నాన్ పొలిటికల్ గా ఎక్కడ రాజకీయ ఆ పార్టీలకు అతీతంగా ఈ ఆ రైతు సదస్సు జరగబోతా ఉంది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ సద ఈ సదస్సు జరుగుతూ ఉంటది. ఈ సదస్సులో అనేక విషయాల మీద ఆ చర్చ చర్చించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనం ఫామ్ ఆయిల్ అనేక జిల్లాల్లో మనం చూసినప్పుడు కూడా అనేక మంది రైతులు ఫామ్ ఆయిల్లో ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఏంటంటే మనకి ఆ కరెంట్ లైన్ల సమస్య. మరి ఖమ్మం జిల్లాలో ఆ ఓన్లీ రైతులు షిఫ్టింగ్ ఛార్జ్ పెట్టుకొని ఆ గవర్నమెంట్కి ఎలాంటి రుసుము లేకోకుండా అమలు చేస్తా అమలు చేస్తా ఉంది. మిగతా జిల్లాల్లో మనం తిరిగినప్పుడు ఎక్కడ కూడా ఆ ఆ సిస్టమ్ లేదు అనమాట. లేదా ఎవరు ఎస్సీ దగ్గర పోయి అడిగినా ఆ సిస్టమ్ లేదు, మాకు తెలియదు, మాకు జీవో రాలేదు, మేము ఏవో అంటున్నారు. కాకపోతే ఈ షిఫ్టింగ్ కి రైతులు లక్షలకు లక్షలు ఖర్చు పెట్టాలంటే చిన్న చిన్న రైతులు, ఫామ్ ఆయిల్ రైతులు ఆ లైన్ల షిఫ్టింగ్ కోసం అంత ఖర్చు పెట్టడం సాధ్యపడదు. ఎందుకంటే కరెంట్ లైన్ల వల్ల అనేక ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉంటది. తర్వాత ఆ లైన్ కింద ఉన్న చెట్లు కూడా ఎక్కడ కూడా మనకి అవి ఫామ్ ఆయిల్ గెలలు రావు, ఆ కాయ కూడా ఒకవేళ మనం ఏదైనా ఉంచినా కానీ ఆ మట్టలు దానికి కానీ ఆ మట్ట గెలలు తీసే టైం కానీ ఆ చెట్టు మట్టలు తీసే టైంలో కానీ అనేక సార్లు ప్రమాదాలు జరిగి చనిపోవటం జరిగింది. ఇప్పుడు ఖమ్మం జిల్లాలో ప్రజెంట్ అయితే మరి మనకి ఆ కరెంట్ లైన్లు మీరు రైతులు షిఫ్టింగ్ చేసుకోండి, ఆ షిఫ్టింగ్ అయ్యే ఛార్జ్ మట్టికి మీరు రైతులు భరించండి అని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఖమ్మం జిల్లాలో అయితే నడుస్తుంది, కానీ మిగతా జిల్లాల్లో ఎక్కడ కూడా ఆ సిస్టమ్ లేదు. కాబట్టి దానికోసం కూడా మనము ఇక్కడ చర్చించడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా ఫామ్ ఆయిల్ అంటేనే ముందు రోడ్ల విషయం ముందుకు వస్తా ఉంది. రోడ్లు లేని ఫామ్ ఆయిల్ లో గెలలు తీయటం సాధ్యపడదు, గెలలు రావడం సాధ్యపడదు. ఎందుకంటే ఇది ఎక్కువ వర్షాకాలంలో గెలలు వస్తాయి కాబట్టి దారులు లేనిది కొంచెం ఇబ్బంది అవుతుంది. చాలా ఫామ్ ఆయిల్ లో మనం చూసినప్పుడు చాలా జిల్లాల్లో, అనేక జిల్లాల్లో మనకు కనపడించింది ఏంటంటే అన్ని డొంకలు ఉన్నాయి. ఆ డొంకలు కూడా ప్రభుత్వం ఇమీడియట్ గా ఆ రోడ్లు ఆ ఫస్ట్ ఫామ్ ఆయిల్ తోటలు ఉన్న డొంకలకు ప్రాధాన్యత ఇచ్చేసి ఆ రోడ్లకు మరమ్మతులు చేసి కనీసం ట్రాక్టర్లు పోయే విధంగా చేయాలనేది ఇది మనకి రెండో డిమాండ్. తర్వాత అనేక మంది మనకి ఆఫ్ టైప్ బాధితులు చాలా మంది నష్టపోయిన ఆఫ్ టైప్ బాధితులు ఉన్నారు. ఆ బాధితుల విషయంలో కూడా మనం మాట్లాడటం జరుగుతుంది. ఆ అనేక సందర్భాల్లో మనం ఈ ఆఫ్ టైప్ బాధితుల్ని మనం చాలా మందిని మనం కలవటం జరిగింది. తర్వాత ఇంకా పోతే ఇక మనకి ఈ ఫామ్ ఆయిల్ గెలలో ఆల్రెడీ ఫామ్ ఆయిల్ వేయించారు, కానీ ఎక్కడ ఫ్యాక్టరీలు కూడా ఎక్కడ ఫ్యాక్టరీలు లేవు. ఫ్యాక్టరీ లేకపోతే ఇబ్బంది ఏంటంటే మొన్న మనం అశ్వరావుపేట, సత్తుపల్లి ఏరియాలో చూసాము. ఆ రెండు మూడు నాలుగు రోజులు హాలిడే ప్రకటించి ఎవరు కూడా గెలలు తేవద్దన్నారు. ఎందుకంటే అక్కడ డక్కా వేయడానికి ఖాళీ లేదు కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ కూడా నడుస్తున్నాయి. ఎందుకంటే అన్ని అన్ని దిక్కుల నుంచి ఒకేసారి అక్కడికి రావటం వల్ల ఈ ప్రాబ్లం కూడా జరుగుతూ ఉంది. ఇంకా ఇదే కాకుండా అనేక ప్రైవేట్ కంపెనీలు కూడా చాలా కంపెనీలు అక్కడ ఫామ్ ఆయిల్ వేయించినాయి. తర్వాత ఫామ్ ఆయిల్ అక్కడ ల్యాండ్ కూడా అలాట్ చేసుకున్నాయి. ల్యాండ్ అలాట్ చేసినా కూడా అక్కడ కొబ్బరికాయ కొట్టిన దాఖలాలు ఎక్కడా లేవు. ఒకటి రెండు చోట్ల కొట్టిన అనేది ఆ నత్త నడకన నడుస్తూ ఉన్నాయి. కాబట్టి వాటి మీద కూడా మనం ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకురావటము, ఆ ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీలు మనం త్వరగా పూర్తి చేపించటము, తర్వాత ఈ రోడ్ల సమస్య, కరెంటు సమస్య, ఇంకా అనేక సమస్యల మీద అక్కడ చర్చ జరుగుతూ ఉంటది. అన్ని జిల్లాల నుంచి మీరు అందరూ కూడా ఫామ్ ఆయిల్ రైతులు ప్రతి ఒక్కరు వచ్చినట్టయితే మీ జిల్లా సమస్యల మీద చర్చించినట్టయితే అది ఒక మనం ఆ వినతి పత్రంగా తయారు చేసేసి ఏ జిల్లాలో ఏ సమస్య ఉందో ఆ జిల్లా సమస్య తీర్చడం కోసం మన సంఘం పోరాటం కోసం ప్రయత్నం చేస్తుంది అనమాట. కాబట్టి మీరు అందరూ కూడా ఇప్పుడు ఎందుకంటే ఇంకోటి కూడా ఏంటంటే ఇక్కడ మనకు అనేక విషయాలు, మీకు అంతర పంటలు ఎప్పుడు అంతర పంటల విషయాలు, తర్వాత ఇంకా మీకు ఏమైనా ఆ ఈ పనిముట్లు సంబంధించిన ఇన్ఫర్మేషను, తర్వాత మీకు ఫామ్ ఆయిల్ ఎలా మెయింటైన్ చేయాలి, ఫామ్ ఆయిల్ ఎలా మెయింటైన్ చేయాలి, చాలా మంది ఫోర్త్ ఇయర్ అయినా గెలలు రావట్లేదు అనేది సమస్య ఉంది. ఆ అది ఎలా మెయింటైన్ చేయాలి, మీరు చిన్నప్పటి నుంచి ఫామ్ ఆయిల్ ఎలా మెయింటైన్ చేయాలి, మీరు ఎలా మెయింటైన్ చేస్తే మీరు అధిక దిగుబడులు పొందవచ్చు, మీరు తర్వాత మీరు ఎలా దాన్ని గెలల విషయంలో మీరు ఎలా ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ మీకు అనేక విషయాల్లో కానీ ఇవన్నీ చర్చించడం కోసం ఈ సంఘం ఏర్పాటు తెలంగాణ వేదికగా మనం ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఘ ఉద్దేశం కూడా ఇవన్నీ సమస్యల మీద ఎప్పటికప్పుడు ఆ తెలియజేయటం కోసం, మీరు తెలియజేసేటట్టయితే మీ జిల్లాలో కూడా మీరు ఆ సంఘాలు జిల్లాల వేదికగా సంఘాలు ఏర్పాటు చేసుకుని సంఘటితంగా పోరాడిన పోరాడినప్పుడే మీకు ఈ సమస్యలన్నీ తీరుతాయి. ఎందుకంటే పామాయిల్లో రావటం రాను రాను అనేక జిల్లాల్లో అనేక సమస్యలు రావచ్చు. కాబట్టి పామాయిల్ రైతులంతా సంఘటితంగా ఉండాలనేదే ఈ ముఖ్య ఉద్దేశం. ఇక్కడ అన్ని అంటే మొత్తం ఓన్లీ రైతుల మట్టుకే, అక్కడ పొలిటికల్ ఏమి ఉండదు, ఓన్లీ రైతులకు సంబంధించిన సమావేశ సదస్సు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్క రైతు కూడా మీరు మీకు అనేక విషయాల మీద ఇక్కడ సమాచారం మీకు దొరుకుతుంది. ఒకే జాగాలో మీకు అనేక విషయాల మీద మీకు సమాచారం దొరుకుతుంది. మీరు కంపల్సరీ ఈ మీటింగ్కి ఐదో తారీఖు ఆదివారం ఉదయం స్వర్ణ భారతిలో ఆ ఉదయం పది గంటలకి మీటింగ్ స్టార్ట్ అయ్యి ఐదు గంటల వరకు కూడా మీటింగ్ జరుగుతుంది. కాబట్టి మీరందరూ పేరు పేరున మీ అందరికీ మేము కలవలేకపోయినాము, ఆ రోజు ఆ కలిసే అవకాశం మనందరికీ దొరుకుతుంది. ఆ రోజు అందరం కలిసి మాట్లాడుకుందాం. ఎందుకంటే జిల్లా మొత్తం తిరిగి మనం ఆ ఇంత మొబిలైజేషన్ చేసే టైం కూడా మనకి లేదు, ఫస్ట్ సదస్సు కాబట్టి చేద్దామనే ఒక ఉద్దేశంతోనే మన వాళ్ళంతా రెడీ అయ్యి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా పామాయిల్ వేసిన ప్రతి రైతు కూడా మరి ఈ సమావేశానికి హాజరు కావాలని, హాజరవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ దసరా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ వస్తారని ఆశిస్తూ ముగిస్తా ఉన్నాను.